ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు ఒక్కటే అని ఆరోపించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్న కిషన్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిని ఎంఐఎం పార్టీ నిర్ణయించిందన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పనైపోయింది, ఆ పార్టీకి ఓటు వేస్తే మూసీలో వేసినట్లే అన్నారు. జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి రెండో సెట్ నామినేషన్ దాఖలు చేశారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్రరావు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మజ్లిస్ పార్టీకి ఈరోజు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కానీ, గతంలో టీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళ పక్కన చేరి వాళ్ళ భుజాలు పెట్టుకొని ఊరేగించేటువంటి వాళ్ళు. మజ్లిస్ పార్టీ నాయకుల సంఖ నాకుతుంది కాంగ్రెస్ పార్టీ, మజ్లిస్ పార్టీ నాయకుల యొక్క సంఖ నాకుతున్నది ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ అడుగుతా ఉన్నాను. ఈ మూడు కూడా అవినీతి పార్టీలే, ఈ మూడు కూడా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించేటువంటి పార్టీలే. టీఆర్ఎస్ అధికారంలో ఉండని రోజులు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఈరోజు టీఆర్ఎస్ లో చేరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మరి ఏ రకంగా గతంలో టీఆర్ఎస్ లో చేరారో ఇప్పుడు కూడా ఈరోజు టీఆర్ఎస్ కి సంబంధించినటువంటి మరి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతా ఉన్నారు. అందుకే నేను అడుగుతా ఉన్నాను, ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలి. ఈ రెండు పార్టీలకు ఎవరు ఓటేసినా కూడా అది మజ్లిస్ పార్టీకి వేసినట్టే. బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీ గత పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేదు. అందుకే బీఆర్ఎస్ పార్టీ ఓటేస్తే అది మూసీలో వేసినట్టే.